అనగనగా ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక ముసలాయన ఉండేవాడు. ఆ ముసలాయనకి ఇద్దరు కొడుకులు ఉండేవారు. ఆ ముసలాయన వాళ్ళ పెద్ద కొడుకు చాలా తెలివి గలవాడు. చిన్న కొడుకుకు అంత తెలివి ఉండకపోయేది. ఇక ఆ ముసలాయన ఒకరోజు ఇలా చెప్తాడు.
అరే నాన్న, నాకు వయసు ఎక్కువైంది, నేను ఎప్పుడు చనిపోతానో తెలియదు. మీరిద్దరూ నాకు సమానమే కాబట్టి నేను చనిపోయాక నా ఆస్తిని మీరిద్దరూ సమానంగా పంచుకోవాలి. ఎవరు ఎక్కువగా తీసుకోకూడదు, ఎవరు తక్కువగా కూడా తీసుకోకూడదు. సరేనా? ఎవరికి అన్యాయం జరగకుండా తీసుకోండి.
ఇక ఈ విధంగా కొన్ని రోజులు గడిచాక ఆ ముసలాయన చనిపోతాడు. ఇక కొడుకులు ఇద్దరు బాధపడతారు. పెద్ద కొడుకు పెళ్ళవుతుంది కాబట్టి అతను తన భార్యతో ఉంటాడు. ఇక చిన్న కొడుకు వేరుగా ఉంటాడు. ఒకరోజు వాళ్ళ అన్న తమ్ముడి దగ్గరికి వచ్చి ఇలా అంటాడు.
అరే తమ్ముడు, నువ్వు ఇసుక భూమి తీసుకో, నేను రేగడి భూమి తీసుకుంటాను. చెట్టులో పై భాగం నాకు, కింది భాగం నీకు. ఆవు మొదటి భాగం నీకు, వెనక భాగం నాకు. సరేనా తమ్ముడు? ఇందులో ఎటువంటి అన్యాయము లేదు, ఇద్దరికీ సమానంగా ఉన్నాయి. అలాగే అన్నయ్య, మీరు ఎటువంటి అన్యాయం చేయకుండా ఇద్దరికీ సమానంగా పంచారు. నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు చెప్పినట్టుగానే పంచుకుందాం. నాకు దీనిలో ఎటువంటి అభిప్రాయం కూడా లేదు. మీరు చెప్పిన విధంగానే ఉందాం.
ఇంకా ఆ విధంగా రోజులు గడుస్తున్న కొద్దీ అన్న భూమిలో చాలా పంట సాగుతుంది. ఇక రోజులు గడుస్తున్న కొద్దీ అన్న భూమిలో పంటలు కూడా చాలా విపరీతంగా పండుతాయి. అలా తను ఎక్కువ ధనవంతుడిగా మారుతాడు. ఇక అన్న లోపల చాలా సంతోషంతో ఆనందంతో ఎగిరి గంతులేస్తూ ఉంటాడు. ఇక తమ్ముడి విషయానికి వస్తే అతను ఎంత కష్టపడ్డా కానీ విలువ లేకుండా పోతుంది. అతను ఆ ఇసుక భూమిలో నీళ్లు లేకపోవడం వల్ల ఎన్ని పంటలు వేసినా పండదు. ఆ పంట ఎన్నటికీ చేతికి కూడా రాదు. చాలా బాధపడుతూ ఉంటాడు తమ్ముడు. ఏ పంట వేసినా కానీ నాలుగు రోజుల్లోనే ఎండిపోతుంది. ఇక తమ్ముడు ఇలా అనుకుంటాడు.
అరే ఏంటి అసలు, అన్న పంటలేమో అంత బాగా పండుతున్నాయి, నా పంట ఏమో నాలుగు రోజుల్లోనే ఎండిపోతుంది. నేనేం తప్పు చేస్తున్నాను అసలు? నేను అన్ని పనులు సరిగ్గానే చేసుకుంటున్నాను కదా, నా పంట ఎందుకు ఇలా అవుతుంది?
ఇక ఆవుకి నీళ్లు పెట్టడం, మేత పెట్టడం లాంటివి చేసేవాడు. ఇక ముందు భాగం తమ్ముడిది కాబట్టి ఆ పనులు చేసేవాడు. వెనక భాగం అన్నది కాబట్టి తాను పాలు మాత్రం తీసుకునేవాడు. తమ్ముడికి ముందు భాగం వలన పాలు కూడా ఇచ్చేవారు కాదు. ఇక తమ్ముడు అవి కూడా పట్టించుకోకుండా రోజు పొద్దున్నే మరియు సాయంత్రం నీళ్లు గడ్డి వేసేవాడు. ఇక మామిడి చెట్టుకి రోజు నీళ్లు పోసేవాడు. పైన భాగం అన్నది కాబట్టి పండ్లు మొత్తం అన్న తీసుకునేవాడు. కింది భాగం తమ్ముడిది కాబట్టి నీళ్లు పోసేవాడు. ఇలా రోజులు గడుస్తూనే ఉంటాయి. ఇలా చేసినప్పటికీ తమ్ముడికి ఎటువంటి లాభం లేకుండా పోతుంది. కానీ ఆ తమ్ముడు తెలివి ఎక్కువగా ఉపయోగించకపోవడం వల్ల ఆ విషయాలు గ్రహించలేడు. అలా కొన్ని రోజులలోనే తమ్ముడికి ఒక అమ్మాయితో పెళ్లి జరుగుతుంది. ఆ అమ్మాయి చాలా చక్కటి అందమైంది మరియు తెలివి కల్లది కూడా. తను ఆ ఇంట్లో జరుగుతున్న అన్యాయాలన్నింటినీ తెలుసుకుంటుంది. ఇక ఎలాగైనా వాళ్ళ బావకి బుద్ధి చెప్పాలి అని అనుకుంటుంది. ఇక తన భర్తకు అన్ని వివరించి చెప్పాలని అనుకుంటుంది. ఇలా అంటుంది.
ఏవండి, మన భూమిలో తక్కువ నీళ్ళతో పండే పంట వేద్దాము. మరియు చెట్టు కింది భాగం మనది కాబట్టి కట్టెల కోసం మనం చెట్టు కింది భాగాన్ని కొట్టుకుందాము. ఆవుకు గడ్డి నీళ్ళు పెట్టాల్సిన పని మనకు లేదు, ఎందుకంటే మనకి ఇష్టం ఉన్నప్పుడు పెడదాం.
ఈ విధంగా కట్టెల కోసం తమ్ముడు ఆ మామిడి చెట్టును కొట్టడానికి వెళ్తాడు. అప్పుడు అన్న ఇలా అంటాడు.
వద్దు తమ్ముడు, చెట్టును కొట్టకు నువ్వు. అలా కొట్టడం వల్ల మనకి పండ్లు కూడా రాకుండా పోతాయి. ఇప్పటి నుండి మన ఇద్దరం పళ్ళు ఇద్దరం పంచుకొని తీసుకుందాంలే. అలాగే అన్నయ్య, నేను చెట్టు కోసం వచ్చాను, కానీ నువ్వు పళ్ళని ఇస్తున్నా అంటున్నావు కదా, సరే మరి. అలాగే తమ్ముడు, నువ్వు అన్నట్టుగానే పళ్ళని ఇద్దరం పంచుకుందాం. ఈ చెట్టును నువ్వు ఎప్పుడూ కొట్టకు, కింది భాగం నీది అన్నాను కదా, ఇప్పటి నుండి ఇద్దరికి సగం సగం.
ఆవుకు గడ్డి నీళ్లు పెట్టకపోవడం వల్ల ఆవు పాలు ఇవ్వదు.
తమ్ముడు, ఆవు పాలు ఇవ్వటం లేదు, గడ్డి నీళ్లు పెట్టురా. ఇప్పటి నుండి ఇద్దరం సగం పాలు పంచుకుందాం, సరేనా? ఆ ఆవు అసలు పాలు ఇవ్వడమే లేదు, దానికి ఆహారం పెట్టకపోవడం వల్లే అలా అవుతుంది. ఇప్పటి నుండి మనిద్దరం సగం సగం పాలు తీసుకుందాం.
ఇక తమ్ముడి పంట నీళ్లు తక్కువగా పండడంతో ఎక్కువగా పండుతుంది. ఇక అన్న భూమి మొత్తం వర్షాలు ఎక్కువై బీడవుతుంది. అప్పుడు అన్న ఇలా అంటాడు.
అరే తమ్ముడు, నన్ను క్షమించరా, నేను నా తప్పుని తెలుసుకున్నాను. నీకింత అన్యాయం జరిగింది అని నాకు తెలుసు, కానీ నేను కావాలనే చేశాను. ఇక నా పొరపాటును మన్నించు. ఇప్పటి నుండి అన్నీ ఇద్దరం సమానంగా పాలు పంచుకుందాం. చెట్టులో సగం పళ్ళు నువ్వు తీసుకో, పాలు ఇద్దరం తీసుకుందాము. భూములు కూడా రేగడి భూమి, ఇసుక భూమి సిరి సగం తీసుకుందాం.
ఇక ఈ విధంగా అప్పటి నుండి అన్నదమ్ములిద్దరూ కలిసి ఉంటారు. మరి మీకు కనుక స్టోరీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.